పోలీస్ ఆయనే కదా రమ్మంటున్నాడు, పోదాం అనేసి వెళ్ళిన తర్వాత కారు ఎక్కించుకున్నాడు. సరెండర్ ఇవాళ 19 తారీఖు సరెండర్ అయితే 22వ తారీఖే నన్ను నయీంకి అప్పచెప్పాను. ఇబ్రహీంపట్నం నుంచి ఎల్బీ నగర్ వచ్చింది. ఎల్బీ నగర్ నుంచి ఉప్పలు మలుతుంది కారు. ఉప్పలు మలుతున్నప్పుడే నాకు లైట్ వెలుగుతూనే ఉంది, అమ్మ ఇది తీసుకుపోతుంది అటే పోతుంది అని. ఉప్పలు తీసుకొని ఉప్పల్ నుంచి బీబీ నగర్ క్రాస్ అయింది, ఇటు మళ్ళీ బీబీ నగర్ దాకా పోలేదు కానీ ఉప్పలు దాటి బోడుప్పల్ ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈయన కారు ఆగింది, ఇంకో కారు ఎక్కింది, ఇంకో కారు ఎక్కింది, ఇంకో కారు ఎక్కింది, 3 కార్లు మారినాం. ఫస్ట్ కార్ నుంచి సెకండ్ కార్కు మారినప్పుడే నా ఫోన్ తీసేసుకుంటారు, వాళ్ళ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, మనిషిని పూర్తిగా చెక్ చేసి ఆ బండి ఎక్కించుకుంటారు. అట్లా నాలుగో కార్లో తను ఉన్నాడు నయీం కారు ఎక్కంగానే నమస్తే అన్న అన్నాడు.
నయీం.
నమస్తే అన్న అంటాడు. ఇప్పుడు చంపుతున్న నిన్ను అన్నప్పుడు కూడా అన్నానే మాట్లాడతాడు నయీం. ఆ టైప్ ఆఫ్ మనిషి. గుర్తుపట్టినవా అన్నా అన్నాను. గుర్తుపట్టినా, నిన్ను గుర్తుపట్టని వాళ్ళు ఎవరు ఉంటారు రాష్ట్రంలో, గుర్తుపట్టినా. ఎట్లా ఎక్స్పెక్ట్ చేసినావు, ఇటు వస్తున్నాను అర్థమైందా అని అంటే, ఎల్బీ నగర్ నుంచి కారు మళ్ళినప్పుడే అనుకున్నానా మీ దగ్గరికి వస్తుందని అని చెప్పేసిన. ఇక మాట్లాడిండు కొద్దిసేపే, ఒక 10-15 నిమిషాలు మాట్లాడి, అన్న మీకు తర్వాత నేను మళ్ళీ కలుస్తా, ఇప్పుడైతే మంచిగానే ఉండు, మీ కుటుంబం గురించి నాకు అంతా తెలుసు, పేద కుటుంబము, బయటకు వచ్చినావు కదన్నా, మరి ఎట్లా బతకాలనుకుంటున్నావు?